హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు నేను ప్రాన్స్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. సో మీరు ఎప్పుడు ప్రాన్స్ ఫ్రై ఒకేలా కాకుండా సో నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది బిర్యానీలో అయినా రైస్లో అయినా. సో ముందుగా హాఫ్ కేజీ ప్రాన్స్ని తీసుకొని బాగా నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. సో దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పును యాడ్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ ఒక 2 tablespoon of red chilli పౌడర్ని అయితే యాడ్ చేశాను. మనకు కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకాస్త యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని సో దీన్ని పైనుంచి లిడ్ అనేది క్లోజ్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ వరకు పక్కకు పెట్టేయాలి. ఇలా చేస్తే దీంట్లోకి ఉప్పు కారం అనేది బాగా పడుతుందన్నమాట, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. సో ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం షాజీరాని యాడ్ చేశాను. సో దీన్ని షాజీరా కాస్త ఫ్రై అయిన తర్వాత సో ఒక కరివేపాకు రెమ్మని దీంట్లో యాడ్ చేసుకోవాలి. 2 మీడియం సైజులో ఉండే ఆనియన్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దీంట్లో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా లిడ్ క్లోజ్ చేస్తే ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. సో ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో మరీ ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేయకూడదు, 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత 2 మీడియం సైజులో ఉండే టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో ఈ టొమాటోస్ అనేవి మంచిగా మగ్గి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చూడండి, పర్ఫెక్ట్గా అయిపోయాయి కదా. సో ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పైన ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే సో ఇది మంచిగా కుక్ అయిపోతుందన్నమాట. సో చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి ప్రాన్స్, ఎక్కువ టైం అయితే పట్టదు. సో తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి ఇది. సో ఫైనల్లీ మనం దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చీలు ఉంటాయి కదా, సో వాటిని పొడవుగా కట్ చేసి దీంట్లో యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాన్స్ ఫ్రై అనేది బిర్యానీలో అయినా రైస్లో అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్.